హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ కస్టమర్ అందరికీ ధన్యవాదాలండి. ప్రీవియస్ వీడియో అయితే చాలా బాగా రిసీవ్ చేస్తున్నారు. మేము వీడియో కూడా పెట్టి చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు మీకు చూపించేటట్టయితే కనుక ప్యూర్ కడీ జార్జెట్ అండి. కడీ జార్జెట్లో శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇవి ఈ ఇవి చిన్న చిన్న అంటే
అది కూడా వచ్చిన కాడ.
చూడండి, ఇదైతే కనుక ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ అండి కడీ జార్జెట్ శారీస్. ఇవైతే కనుక ప్యూర్ అయితే కనుక త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ పైన ఎక్కువే ఉన్నాయండి ఐటమ్ అయితే కాస్ట్. మీకు ఈ సూక్ష్మ లోపాలండి, బట్ అస్సలు ఏ శారీకి లోపం అంటూ ఏమీ కనిపించలేదండి. అది కూడా జస్ట్ ఒక్క చీరకే కనిపించింది, ఎక్కడో ఒకటి. చాలా అది కూడా బాగా పరిశీలిస్తేనే కనబడుతుందండి ఆ డ్యామేజ్ కూడా, ఆ మిస్టేక్ కూడా, సారీ డ్యామేజ్ కాదు మిస్టేక్ కూడా. ఈ శారీస్ అయితే మీకు కాస్ట్ వచ్చేసరికి చాలా తక్కువ అండి. ఓన్లీ చూడండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు only ten ninety nine plus shipping పడుతుందండి. శారీ కాస్ట్ అయితే ten ninety nine plus shipping అండి. ఎందుకంటే ఇది ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ అండి. త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ పైనే ఉన్నాయండి ఐటమ్. షోరూంలో కూడా బాగా ఎక్కువే ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు మా కస్టమర్స్ కోసం మీ ఐటమ్ కాస్ట్ అయితే చాలా తక్కువగా ఇస్తున్నామండి శారీ. ముందుగా అయితే మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నంబర్ twenty two వైష్ణవి కాంప్లెక్స్, west wise opposite, గుంటూరు అండి, మంగళగిరి రోడ్డు. ముందుగా మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. మీ దయచేసి వీడియోకి అయితే కామెంట్స్ చేయండి. మీ ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాము. ఇది చూడండి, ఇదైతే మెంతి పచ్చ కలర్. అసలు శారీస్ అయితే సూపర్గా క్లాస్గా ఉన్నాయండి. చూడండి, శారీ డిజైన్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను బాగా. అసలు చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. శారీ మొత్తం కంప్లీట్గా మీకు చూపిస్తున్నాను. ప్రతి శారీకి వచ్చేసరికి డబల్ సైడ్ బార్డర్ అయితే వస్తుందండి కంపల్సరీగా. ఇదిగో చూడండి, ఈ శారీకి వచ్చేసరికి ఇలా వస్తుంది. ఈ బట్ ఇవైతే కనుక కడ్డీ పళ్ళుసేనండి ఇవన్నీ కనుక. ఇదిగోండి కడ్డీ పళ్ళు మీకు కనబడుతుంది కదా, ఇవన్నీ ఈ శారీస్కి వచ్చేసరికి కడ్డీ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి వీటికి ఫుల్ కంప్లీట్గా ఆపోజిట్ బ్లౌజ్లేనండి వీటికి. చూడండి, complete opposite blouse, violet colour సూపర్గా ఉందండి కాంబినేషన్ అయితే కనుక మెంతి పచ్చ విత్ వైలెట్ కలర్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, సూపర్గా ఉందండి కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. క్లాత్లు కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉన్నాయండి. ఏవి మిస్ కావద్దు, అంత మంచి ఆఫర్ ఇస్తున్నాను. దీంట్లో కలర్స్ వేరియేషన్స్ కూడా మీకు చూపిస్తాను.
ఇది చూడండి, ఇదైతే కనుక నేవీ బ్లూ బార్డర్ వస్తుందండి. దీనికి వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది, బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ లాగా వస్తుంది. ఇది చూడండి, ఇది వచ్చేసరికి ఇలాగ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ లాగా వస్తుంది. ఇది మొత్తం వీవింగ్ ఏనండి. మీరు ఆయిల్ ప్రింట్ అనుకుంటున్నారేమో, కాదు, మొత్తం కంప్లీట్ జరీ వీవింగ్ అండి. శారీస్ వచ్చేసరికి కంప్లీట్గా ఇదిగోండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. చూడండి, టోటల్ కంప్లీట్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది చూడండి, నెమలికంఠం కలరు సూపర్గా ఉంది. బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా రిచ్గా ఉంటుందండి. మీకు వచ్చేసరికి శారీ వచ్చేసరికి అసలు ఎవరు మిస్ కావద్దండి. శారీ క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఇదిగోండి, కంప్లీట్గా టూ సైడ్స్ అయితే బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే పళ్ళు అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో వస్తుంది. కంప్లీట్గా టోటల్గా మీకు ఆపోజిట్ అయితే ఇస్తున్నారండి కాంట్రాస్ట్ బ్లౌజ్లో. రెడ్ అసలు సూపర్గా ఉంది చూడండి కాంబినేషన్ అయితే కనుక. చూడండి కంప్లీట్గా చూడండి, మీకు శారీ ఇది బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ ఇదిగోండి, డిజైన్ అయితే శారీ డిజైన్ అయితే ఇదండి. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. శారీ బార్డర్ వచ్చేసరికి డిజైన్ వచ్చేసరికి ఇదిగోండి చేయి పెట్టాను చూడండి, డిజైన్ మీకు అర్థమవుతుందని. శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఇదైతే టమాటా రెడ్ అండి. శారీ కలర్ సూపర్గా ఉందండి. పళ్ళు వచ్చేసరికి ఇది వస్తుంది, ఫుల్ కాంట్రాక్ట్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మెంతెల్లో వస్తుంది. ఇది చూడండి, నెమలికంఠం కలర్ శారీ వచ్చేసరికి సూపర్గా ఉంది కదా. డిజైన్ కూడా చాలా బాగుందండి. మధ్యలో వచ్చేసరికి ఇది చూడండి, మొత్తం జరీ లైన్స్ అండి, సూపర్గా ఉంది. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. డిజైన్స్ కూడా వెరైటీగా సూపర్గా ఉన్నాయి. ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి, మంచి డిజైన్స్ అయితే వచ్చినాయి. తర్వాత కేవలం ప్రేక్షకుల కోసం మేము మంచి ఐటమ్ అయితే తీసుకొచ్చానండి కస్టమర్స్ కోసం. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. టోటల్ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ వచ్చేసరికి. ఇది చూడండి, previous georgette saris without blouse మేము లెవెన్ ఫిఫ్టీకి అలా అమ్మామండి. బట్ మేము ఇప్పుడు ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో ఇస్తున్నామండి. శారీ వచ్చేసరికి ఓన్లీ టెన్ నైంటీ నైన్ అండి. అసలు మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ కావద్దు. పార్టీ మంచి పార్టీ పార్టీ వేర్ శారీస్ అండి ఇవైతే కనుక సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఇదైతే కనుక వైలెట్ కలర్ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసరికి. ఇవి బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం పైనుంచి అలా వచ్చినాయండి, మనం పెట్టింది అయితే ఏమి కాదు. చూడండి కంప్లీట్గా అయితే శారీ ఇలా వస్తుంది. ఇది చూడండి, స్నఫ్ కలర్ జార్జెట్ అయితే సూపర్గా ఉందండి. క్లాత్ స్నఫ్ కలర్ అండి, కడి జార్జెట్ అండి. సూపర్ క్లాత్గా, క్లాత్ కానీ డిజైన్స్ కానీ ఏమైనా కానీ సూపర్గా ఉందండి. ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ అన్న ఐటమ్ అండి. ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్న ఐటమ్. దీంట్లో ఇంకా కాస్ట్ హై లెవెల్లో కూడా ఉన్నాయండి. బట్ మేము ప్రేక్షకుల కోసం కేవలం ten ninety nine plus shipping అయితే పెడుతున్నామండి. దీనికైతే ఇట్లా కట్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదైతే మెహందీ గ్రీన్.
చూడండి, ఇదైతే మెహందీ గ్రీన్ అండి. అసలు సూపర్గా ఉందండి డిజైన్ కానీ. అసలు చాలా ఎక్కువ పెట్టి ఎక్కువ కాస్ట్లో కనబడుతున్నాయి మీకు శారీస్, అంత బాగున్నాయి. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. చూడండి, సన్న చెక్స్, జరీ చెక్స్ వస్తుంది. ప్లస్ చిన్న బుట్టి కూడా వచ్చింది ఆల్ ఓవర్. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. అస్సలు మిస్ప్రింట్స్ అనేది ఎక్కడ నాకు కనిపించలేదండి. ఏదన్నా ఒక్క శారీకి ఏదన్నా ఒక చిన్నది జస్ట్ అది కూడా నాకు బాగా వెరిఫై చేస్తేనే కానీ కనిపించింది. అసలు ఏ శారీస్కి అయితే కనిపించలేదండి. దీనికి చూడండి, కాంట్రాస్ట్ వచ్చేసరికి ఎల్లో బ్లౌజ్ అయితే వస్తుంది. జార్జెట్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఇదైతే కడ్డీ పళ్ళు, దేనికైనా కానీ కడ్డీ పళ్ళులేనండి. టోటల్ కంప్లీట్ అయితే శారీ ఇలా వస్తుంది. చూడండి, యాష్ యాష్ కలర్ సూపర్గా ఉంది కదా కాంబినేషన్ వచ్చేసరికి. చూడండి, డిజైన్ కూడా మీకు అసలు ఎంత బాగుందో, సూపర్గా ఉంది డిజైన్ వచ్చేసరికి. ఈ డిజైన్స్ వచ్చేసరికి మీకు కడీ జార్జెట్ చెప్తున్నాను కదా, చాలా రేట్ అంటే చాలా రేట్ ఉందండి. ఫుల్ పార్టీ వేర్ శారీస్ అండి ఇవైతే కనుక, ఎవరు మిస్ అవ్వద్దండి. శారీస్ అయితే కనుక అంత బాగున్నాయి. చూడండి, బార్డర్ కూడా మీకు అర్థమవుతుంది కదా, బార్డర్ కూడా చిన్న బార్డర్ అయితే పైన వస్తుంది. పళ్ళు వచ్చేసరికి కడ్డీ పళ్ళు అండి. టోటల్ వీవింగ్ అండి. చూడండి, జరీ లైన్స్ కూడా మొత్తం కంప్లీట్గా జరీ లైన్స్ అయితే వస్తున్నాయండి. కాంబినేషన్స్ కానీ క్లాత్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ అవకాశం అయితే ఎవరు మిస్ కావద్దు. దీని బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ వస్తుందండి. జార్జెట్ వచ్చేసరికి రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్. చూడండి, Lux green, sorry Rama green అని లక్స్ గ్రీన్ అని అంటారు. ఇదిగోండి, ఇదైతే బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. చూడండి, డిజైన్ వచ్చేసరికి అర్థమవుతుంది కదా. ఇది చూడండి, ఈ శారీ వచ్చేసరికి లక్స్ గ్రీన్ శారీ అండి. చూడండి, అసలు చాలా బాగుందండి, క్లాస్ కలర్గా ఉంది. మీకు వచ్చేసరికి ఇదిగోండి, శారీ డిజైన్ వచ్చేసరికి చెక్స్ లాగా వస్తుంది. ఇదిగోండి, మీకు శారీ డిజైన్ అర్థం కాకపోతే కనుక మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ వస్తుంది. మొత్తం వీవింగ్సేనండి, బార్డర్ చెక్స్ లాగా వస్తుంది. సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఫుల్ క్లాస్ ఐటమ్ అండి ఇదైతే కనుక. ఇదిగోండి, దీనికి వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి పింక్ వస్తుంది. చూడండి, శారీ అయితే రెడ్ కలర్ అండి, సూపర్గా ఉంది. చూడండి, శారీ మీకు ఇది డార్క్ కలర్ కాబట్టి డిజైన్ అయితే బాగా క్లియర్గా అర్థమవుతుంది. సేమ్ ఇందాక మీకు చూపించిన రామా కలర్ కూడా ఇదే డిజైన్ అండి. బట్ మీకు ఇదైతే రెడ్ మీద అయితే బాగా క్లియర్గా కనబడుతుంది కదా శారీ వచ్చేసరికి. ఇదిగోండి, డిజైన్ అయితే కంప్లీట్గా అయితే ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్ ఎల్లో బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి కడ్డీ పళ్ళు వస్తుంది.
ఇది చూడండి, ash with grey colour mixing సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఇదిగోండి మీకు చూడండి ఈ డిజైన్ క్లియర్గా అర్థమవుతుంది కదా. కలర్ కాంబినేషన్ బట్టి మీకు డిజైన్ అయితే క్లియర్గా అర్థమవుతుందండి. ఇందాక మీకు చూపించిన లైట్ లక్స్ గ్రీన్ మీద కూడా సేమ్ ఇదే డిజైన్ అండి. బట్ మీకు కొంచెం డార్క్ అయితే బాగా క్లియర్గా అర్థమవుతుంది కలర్ కాంబినేషన్స్ అయితే కనుక. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి కంప్లీట్గా అవుట్ లుకింగ్ అయితే శారీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ రెడ్ ఆ బ్లౌజ్ పీసెస్ కూడా జార్జెట్ అండి, సేమ్ పీసెస్ సూపర్గా ఉన్నాయండి. ఈ అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దని మీకు చూపిసి చెప్తున్నాను ఐటమ్. ఇవి ఎవరైనా కానీ ఈ ఇవి జార్జెట్ వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ వచ్చేసరికి ప్రీవియస్ అందరూ లెవెన్ హండ్రెడ్ లెవెన్ ఫిఫ్టీ అలా పెట్టారండి. బ్లౌజ్ లేకుండానే మీకు మళ్ళీ మీకు ఇప్పుడు బ్లౌజ్తో ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో మేము వచ్చేసరికి బడ్జెట్ ఆ బడ్జెట్లోనే పెడుతున్నామండి. ఇంకా ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసే ఇచ్చాను. Ten forty nine plus shipping అండి శారీ కాస్ట్ వచ్చేసరికి. ఇది చూడండి, ఇదైతే కనుక ఉల్లిపొట్టు రంగు అండి శారీ కలర్, శారీ కాంబినేషన్ అయితే వచ్చేసరికి ఇది కలర్ కాంబినేషన్ అయితే ఉల్లిపొట్టు రంగు. చూడండి మీకు డిజైన్ అర్థమవుతుంది కదా. దీనికి వచ్చేసేసరికి సీ గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుంది. చూడండి ఇదైతే కనుక ఉల్లిపొట్టు రంగు అండి శారీ కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఇదిగోండి మొత్తం కంప్లీట్గా మీకు కనబడుతుంది కదా డిజైన్ అయితే కనుక. శారీ వచ్చేసరికి బార్డర్ అయితే ఇలా వస్తుందండి. వీవింగ్ జరీ అయితే ఇదైతే గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది, డబుల్ బార్డర్ లాగా వస్తుందండి బార్డర్ వచ్చేసరికి. శారీ డిజైన్ అయితే కంప్లీట్గా ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి రామా గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. టోటల్ కంప్లీట్ శారీ అయితే అవుట్ లుకింగ్ ఇలా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసరికి. ఇది చూడండి ఫుల్ ట్రెండింగ్ అవుతున్న కలర్ కాంబినేషన్ అయితే కనుక లావెండర్ కలర్ బ్లౌజ్ చూసారా డిఫరెంట్గా ఉంది బ్లౌజ్ అయితే కనుక. ఇది చూడండి వావ్ సూపర్గా ఉందండి కాంబినేషన్ అయితే కనుక. లావెండరీ కలర్ అండి ఇదైతే కనుక. శారీ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది. డిజైన్ వచ్చేసరికి మీకు ఇందాక పింక్ గ్రీన్ చూపించే యాష్ కలర్ చూపించాను కదండి, అదే డిజైన్. బట్ లావెండరీ కలర్ మీద కొంచెం డిజైన్ అయితే అర్థం కావట్లేదు, కానీ శారీ సూపర్గా ఉందండి కాంబినేషన్ అయితే కనుక. లావెండరీ కలర్ బ్లౌజ్ అయితే అలా వస్తుంది. కడీ జార్జ్ ఏ శారీ అయినా కానీ కడీ జార్జెట్ అండి. చూడండి సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే కనుక. స్నఫ్ కలర్ అండి ఇదైతే కనుక.
Fine fine
అయినా
colour.
కలర్ చూపిస్తున్నాను మీకైతే కనుక. ఇది వచ్చేసరికి డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఫేర్గా ఉన్న వాళ్ళకైతే సూపర్గా ఉంటుందండి కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఇది ఇది కంప్లీట్ టోటల్ అయితే అవుట్ లుకింగ్ శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది చూడండి శారీ అయితే టోటల్గా కంప్లీట్ అయితే ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి కట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదిగోండి చూడండి శారీ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
అండి. ఇప్పుడు ఇంకో కాంబినేషన్ చూపిస్తున్నాను. ఇదైతే రామా గ్రీన్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఫుల్ ట్రెండింగ్ కలర్ అండి ఇది కూడా. కానీ చాలా క్లాస్ లుకింగ్ వస్తుంది శారీ వేర్ చేస్తే కనుక. ఇది చూడండి, ఇదైతే రౌండ్స్గా వస్తుంది శారీ వచ్చేసరికి. మీకు లైట్ కలర్ కదా, మీకు మళ్ళీ కలర్ కాంబినేషన్ అయితే మీకు డిజైన్ అయితే కొంచెం అర్థం కాదు, కానీ చాలా బాగుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా రౌండ్స్ అయితే వస్తుంది. శారీ డిజైన్ అయితే ఇదిగోండి రౌండ్స్ రౌండ్స్గా వస్తుంది శారీ డిజైన్స్ అయితే. మీకు క్లియర్గా చూపించడానికని మీకు ఆ డిజైన్ అయితే పెట్టడానికి పెట్టాను. చాలా బాగుంటుందండి వేర్ చేస్తే కనుక. ఇదైతే సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. కడి georgette sarees, don't miss this offer, అంత మంచి ఆఫర్ అండి. ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసరికి ten ninety nine plus shipping అండి కాస్టింగ్ అయితే. ఇదైతే కనుక నేను చెప్తున్నాను కదా, త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది. అంతకుముందు ప్రీవియస్ మేమే మీకు బ్లౌజ్ లేకుండా లెవెన్ ఫిఫ్టీ అమ్మామండి. ఇప్పుడు బ్లౌజ్తో మీకు ఇస్తున్న offer ten ninety nine plus shipping అండి శారీ కాస్ట్ వచ్చేసరికి. అందుకే ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. ఇది చూడండి, ఇదైతే కనుక ఇది చూడండి, ఇదైతే కనుక సపోటా కలర్ అండి. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే కదా, కొత్త కలర్ కాంబినేషన్ అండి ఇదైతే కనుక. ఇదిగోండి డిజైన్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. దీంట్లో మీకు కొంచెం లైట్గా అయితే కనబడుతుంది. ఇదైతే డార్క్ కలర్ అండి కొంచెం. ఇదిగోండి యాక్చువల్ కలర్ అయితే ఇలా వస్తుంది, సపోటా కలర్. శారీ వచ్చేసరికి ఇదిగోండి దేనికైనా కానీ ఇలా డబల్ బార్డర్ అయితే వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి చూడండి జార్జెట్ మీద వస్తుంది, కట్ వర్క్ బ్లౌజ్ లాగా వస్తుంది. సూపర్గా ఉందండి శారీ అయితే కనుక. నేను అందుకే చెప్తుంది ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. చూడండి లావెండర్ కలర్లో ఇంకొక డిజైన్ అయితే అయితే కనుక చూడండి, ఇదే లావెండర్ కలర్లో మీకు ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను. దీంట్లో ఇన్నాక అయితే చెక్స్ లాగా వచ్చింది కదా, ఇదైతే కనుక ఇదిగోండి చూడండి ఇలా జరీ లైన్స్ లాగా అయితే వస్తుంది శారీ మొత్తం. దీంట్లో కొంచెం మీకు కలర్ వేరియేషన్ అయితే కనబడుతుందండి. మీకు చూపించే కలర్ అయితే ఇది కాదు, ఇదిగోండి ఇది యాక్చువల్ కలర్ అయితే ఇది. చూడండి అసలు ఎంత బాగుంది కదా శారీ అయితే, సూపర్గా ఉంది. టోటల్ అవుట్లుకింగ్ అయితే శారీ ఇలా ఉంటుంది. టూ సైడ్స్ అయితే బా శారీ వస్తుందండి కంపల్సరీగా. ఈ శారీ కూడా మీకు వచ్చేసరికి ten ninety nine plus shipping. మీరు ఈ శారీ వేర్ చేస్తే ఎక్కడ కొన్నారా అని అడుగుతారండి ప్రేక్షకులు. అంత మంచి ఆఫర్ అండి, మిస్ కావద్దండి ఈ ఆఫర్ అయితే కనుక. ఇదిగోండి నేను చిన్న మిస్టేక్ అసలు సూక్ష్మ లోపం అని చెప్పాను కదా, మీకు ఇప్పుడు చూపిస్తాను ఆ సూక్ష్మ లోపం అనేది. ఇదిగోండి మీకు అస్సలు కనిపిస్తుందండి, అస్సలు కనిపించట్లేదండి. అదిగోండి జస్ట్ అదేనండి కనిపించింది, ఒక్క శారీకే కనిపించింది ఇది. అన్ను ఇంకొక శారీకి అసలు చాలా అంటే చాలా చిన్నదండి మిస్టేక్ వచ్చేసరికి. ఇదిగోండి కం ఇదైతే శారీ డిజైన్ అయితే ఇది ఇదిగోండి ఇలా వస్తుంది శారీ డిజైన్ అయితే సరికి. ఇది మెహందీ గ్రీన్ అండి ఇదైతే కనుక. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను, అదేదో మీకు మిస్టేక్ అనేది చాలా చిన్నదండి, బాగా దగ్గరికి పెట్టి చూస్తే కానీ అది కూడా కనిపించట్లేదండి, కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది, మీకు అర్థమవుతుంది కదా. అది బెజ్జం కూడా కాదండి, జస్ట్ వీవింగ్ డిఫెక్ట్ అది వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది చూడండి, నేవీ బ్లూ అండి, సూపర్గా ఉంది డిజైన్ అయితే కనుక. మీకు డార్క్ కలర్స్ మీద అయితే చెప్పక్కర్లేదండి, డిజైన్ అయితే క్లియర్గా కనబడుతున్నాయి వచ్చేసరికి. ఇదిగోండి, టూ సైడ్స్ బార్డర్ అయితే కంపల్సరీగా వస్తుంది శారీకి వచ్చేసరికి. దీని బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుందండి. ఇదిగోండి సెల్ఫ్ బ్లౌజ్. ఈ శారీ కూడా మీకు కాస్ట్ వచ్చేసరికి ten ninety nine plus shipping అండి. ఇది చూడండి, సూపర్గా ఉందండి మెంతెల్లో. వావ్, చాలా బాగుందండి కాంబినేషన్ అయితే కనుక. డిజైన్ కూడా ఇదిగోండి, మీకు డిజైన్ అర్థమవుతుంది కదా క్లియర్గా. చెక్స్ వచ్చి వీవింగ్ లాగా వస్తుంది, బాక్సెస్ లాగా వస్తుందండి. వీవింగ్ వచ్చి జరీ లైన్స్ అండి. చాలా బాగుందండి కాంబినేషన్ కూడా. ఇది కూడా దీనికి వచ్చేసరికి వైలెట్ కలర్ బ్లౌజ్. ఎవరు మిస్ చేసుకోవద్దండి ఆఫర్ అయితే. జార్జెట్స్కి అసలు సూపర్గా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. ప్లస్ పార్టీ వేర్ అండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, the last the best అండి. శారీస్ వచ్చేసరికి రామా గ్రీన్ అండి. ఇదిగోండి, ఇది డిజైన్ డిజైన్ అయితే కనుక మీకు కర్వ్ లైన్స్ లాగా వస్తుంది. చూడండి, the last the best colour అండి, రామా గ్రీన్ అండి. ఇదైతే కనుక చాలా క్లాస్ కలర్ అండి. ఓ కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇది కట్టుకుంటే ఫుల్ ఫేర్గా కనబడతారు, చాలా బాగుంటుంది. దీని డిజైన్ వచ్చేసరికి మీకు క్లియర్గా అర్థం కాకపోతే కనుక ఇదిగోండి పక్కన బ్లూ పెట్టాను కదా, సేమ్ ఇదే డిజైన్ అండి. మీకు డార్క్కి లైట్కి డిఫరెన్స్ చూపిస్తున్నాను డిజైన్ వచ్చేసరికి. బట్ చాలా ఫేర్గా ఉంటారండి ఇది కనుక వేర్ చేస్తే, అంత మంచి కలర్ కాంబినేషన్ అయితే రామా గ్రీన్. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి pink. So D don't miss this offer అండి, చాలా మంచి ఆఫర్ మీకైతే చూపిస్తుంది ఐటమ్. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నంబర్ twenty two వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు మంగళగిరి రోడ్ అండి. మా వీడియో ఎవరికైతే మీకు నచ్చుతుందో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అలా షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. దయచేసి వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.